హాయ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. లక్ష్మిని పైకి పంపించేయడానికి అన్ని ఏర్పాట్లు చేశానని చెప్పి మనీషా అంటూ ఉంటే, పనిలో పనిగా ఆ జానుని కూడా పైకి పంపించేసే, నాకు ఆ జాను బాధ లేకుండా పోతుందని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. మరో పక్క సరియుతో మేనేజర్, ఒకవేళ ఆ బస్సులో ఎవరైనా మీ ప్లాన్ని గుర్తిస్తే అప్పుడు ఏంటి మేడం పరిస్థితి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇకప్పుడు పిల్లైపోయిన తర్వాత పిల్ల కోళ్ళు మాత్రం ఏం చేస్తాయి? నా ప్లాన్ని గుర్తించినా కూడా వాళ్ళు ఏమీ చేయలేరు. ఈసారి నా ప్లాన్ సక్సెస్ అవ్వబోతుందని చెప్పి సరియు అంటూ ఉంటుంది. మరోపక్క ప్రైవేట్ బస్సు ఇంటి ముందుకు వచ్చి ఆగుతుంది. దాంతో లక్కీ జున్ను ఇద్దరు కూడా కేరింతలు కొడుతూ బస్సు వచ్చిందని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతూ ఇంట్లో వాళ్ళందరినీ కూడా పిలుస్తూ ఉంటారు. ఇక అప్పుడు లక్ష్మి మిత్ర కిందకి వచ్చిన తర్వాత thanks అండి అని చెప్పి అంటూ ఉంటే, నేను నీ కోసం రావడం లేదు, లక్కీ కోసం వస్తున్నానని చెప్పి అంటూ ఉంటాడు. ఇదిగోండి ఈ సూట్ కేసు పట్టుకోండి, నేను వెళ్ళి బస్సుకి పూజ చేస్తానని చెప్పి లక్ష్మి వెళ్ళి బస్సుకి పూజ చేస్తూ ఉంటుంది. జానుతో వివేక్ వెళ్ళి అమ్మ వస్తుందో లేదో కనుక్కో జాను, ఊరికే ఫార్మాలిటీ కోసం అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో జాను దేవి అని దగ్గరికి వెళ్ళి, అత్తయ్యగారు మీరు కూడా ఊరికి వస్తున్నారు కదా అని చెప్పి అంటూ ఉంటే, నీకేమైనా వెటకరంగా అనిపిస్తుందా? ఆల్రెడీ నిన్న నేను వివేక్ కోసం మనీషా మిత్ర కోసం వస్తున్నామని చెప్పాం కదా, మళ్ళీ ఎందుకు అడుగుతున్నామని చెప్పి అంటూ ఉంటే, ఏం లేదు అత్తయ్య గారు, మీ లగేజ్ ఎక్కడా కనిపించడం లేదు, మీ రాక మాకెంతో సంతోషం అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత మిత్ర, దేవి అని మనీషా వీళ్ళంతా కూడా వచ్చి బస్సులో కూర్చుంటారు. ఇక బస్సు బయలుదేరి వెళ్తూ ఉంటే అప్పుడు మీరు కూడా వస్తే బాగుండేది మామయ్య గారు అని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఒకవేళ నేను ఇంటి దగ్గర లేకపోతే అప్పుడు మీ అత్తయ్య వస్తే తను ఇబ్బంది పడుతుంది కదమ్మా, అందుకే నేను మీ అత్తయ్య గురించి ఇంటి దగ్గర ఉంటున్నానని చెప్పి జయదేవ్ అంటాడు. ఒకవేళ అత్తయ్య వచ్చినా ఫోన్ చేస్తారు కదా మామయ్య గారు, అత్తయ్య గారు కూడా మనతో పాటు ఊరు వస్తారు కదా అని చెప్పి అంటూ ఉంటే,
మీరు వెళ్ళిరండమ్మా అని చెప్పి జయదేవ్ అంటాడు. ఇక అందరూ కలిసి బయలుదేరి వెళ్ళిన తర్వాత దీక్షితులు గారి శిష్యుడు ఇంటికి వస్తాడు. ఇక అప్పుడు జయదేవ్తో మీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా ప్రయాణం చేశారా అని చెప్పి అంటూ ఉంటే, మా అరవింద ఎక్కడికో వెళ్ళింది, తన జాడ ఇంకా తెలియడం లేదని చెప్పి జయదేవ్ అంటాడు. తను కాకుండా ఇంట్లో వాళ్ళు ఎవరైనా ప్రయాణం పెట్టుకుంటే మాత్రం వెంటనే ప్రయాణాన్ని మానుకోమని చెప్పండి అని చెప్పి దీక్షితులు గారి శిష్యుడు అంటూ ఉంటే, ఇప్పుడే మా వాళ్ళందరూ మా కోడలి వాళ్ళ ఊరికి వెళ్ళారండి, గంట అవుతుంది వాళ్ళు బయలుదేరి సిటీ అవుట్స్కర్ట్స్ వరకు వెళ్ళుంటారని చెప్పి అంటూ ఉంటే, వెంటనే వాళ్ళకు ఫోన్ చేసి వెనక్కి రమ్మని చెప్పండి అని శిష్యుడు అంటూ ఉంటాడు. ఇక దాంతో జయదేవ్ ఫోన్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటే వాళ్ళెవరి ఫోన్ కలవకపోవడంతో ఇక హడావిడిగా దీక్షితులు గారి శిష్యుడిని తీసుకుని ఇక అలా కారులో సిటీ అవుట్స్కర్ట్స్ వరకు వెళ్తూ ఉంటాడు. మరో పక్క బస్సులో మనీషా, మిత్ర ఇద్దరు కూడా పక్క పక్కన కూర్చుంటారు. వివేక్ పక్కన దేవ్యాని కూర్చొని ఉంటుంది. ఇక అప్పుడు సరియు మనీషాకి ఫోన్ చేసి, ఏంటి మనీషా చాలాసేపటిగా ఫోన్ చేస్తున్నాను, ఫోన్ కలవడం లేదేంటని చెప్పి అంటూ ఉంటే, సిగ్నల్స్ సరిగ్గా లేవనుకుంటా, నేను కూడా నీకు చాలాసేపటి నుంచి ట్రై చేస్తున్నానని చెప్పి అంటూ ఉంటుంది. ఇకపై నీకు ఆ లక్ష్మి బెడద ఉండదు, ఆ లక్ష్మిని చంపే ప్లాన్ చేశాను అని చెప్పి ఆల్రెడీ మన వాళ్ళు ప్లాన్ ఇంప్లిమెంట్ చేశారని చెప్పి మనీషకి సరియు చెబుతూ ఉంటుంది. వెంటనే నీ లైవ్ లొకేషన్ని నాకు పంపించు, ట్రాకర్ ఆన్ చేసి ఉంచని చెప్పి అంటూ ఉంటే ఇకప్పుడు మనీష సరే అని చెప్పి సంతోషంగా సరయుకి లొకేషన్ని పంపిస్తుంది. ఇక ఫోన్ పెట్టేసిన తర్వాత సరియు వాళ్ళ మేనేజర్, అదేంటి మేడం బస్సులో అందరూ ఉన్నారు కదా, లక్ష్మి మాత్రం చనిపోతుందని మీరు అలా ఎలా చెబుతున్నారని అంటూ ఉంటే, అయ్యో అవును కదా, నా టార్గెట్ లక్ష్మి కాదు నందన్ కుటుంబం మొత్తం అని చెప్పి సరియు అంటూ ఉంటే, అదేంటి మేడం మరి బస్సులో మనీషా కూడా ఉంది కదా అని చెప్పి మేనేజర్ అంటూ ఉంటే, అప్పుడు మనీషా కూడా పోతే పోనివ్వు, అయినా ఆ మనీషా మీద నాకేమీ ప్రేమ లేదు, నా టార్గెట్ కేవలం lucky group of industries chairman seat మాత్రమే అని చెప్పి సరియు అంటూ ఉంటుంది. అంతలో ఏం ప్లాన్ చేశారు మేడం అని చెప్పి మేనేజర్ అడగడంతో బాంబ్ బ్లాస్ట్ ప్లాన్ చేశాను, ఆ అడవి ప్రాంతంలో ఈరోజు నందన్ కుటుంబం ఆర్తనాదాలు ఆ బాంబ్ బ్లాస్ట్లో కలిసిపోతాయని చెప్పి సరియు అంటూ ఉంటుంది. ఇక దాంతో మేనేజర్ షాక్ అవుతూ ఉంటాడు. మరో పక్క జయదేవ్ అందరికీ ఫోన్లో ట్రై చేస్తూ ఉంటాడు. ఇక ఫోన్ ఎవరికి కలవకపోవడంతో జయదేవ్ త్వరగా ఎవరైనా ఫోన్ లిఫ్ట్ చేస్తే బాగుండు, ఫోన్ కలిస్తే బాగుండు అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక ఫోన్ లిఫ్ట్ సిగ్నల్స్ రాకపోవడంతో మనీషా ఇదేంటి ఫోన్ సిగ్నల్స్ రావడం లేదని చెప్పి అంటూ ఉంటే, ఇది కొండ ప్రాంతం కదా సిగ్నల్స్ ఉండవని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. మనం మరీ అంత రిమోట్ ప్లేస్కి వెళ్తున్నామా అని చెప్పి మనీషా అంటూ ఉంటే, అక్క చెల్లెలు ఇద్దరు అడవిలోనే కదా పుట్టారని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. మామ్ వాళ్ళేమీ అడవిలో పుట్టలేదు, అక్కడ ఒక ఊరుంది, అన్ని ఫెసిలిటీస్ కూడా ఉన్నాయని చెప్పి వివేక్ అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత దారిలో కొంతమంది ఊరి జనాన్ని లక్ష్మి బస్సులో ఎక్కిస్తుంది. ఇదేమైనా ఊరి బస్ అనుకుంటున్నావా, ఇది మన ప్రైవేట్ బస్, నువ్వు జనాలను ఇలా బస్సులో ఎక్కిస్తే ఎలా అని చెప్పి మనీషా మండిపడుతూ ఉంటే, ఇక అప్పుడు మిత్ర పోనీలే అని చెప్పి అంటూ ఉంటాడు. వదిన నువ్వు మంచి పని చేసావు మామ్, ఇప్పుడు బస్ అంతా ఖాళీగానే ఉంది కదా, వదిన మనుషుల్ని ఎక్కిస్తే ఏమవుతుందని చెప్పి వివేక్ కూడా దేవి హనితో అంటూ ఉంటాడు. ఇక లక్ష్మీ జాను ఇద్దరు కూడా పక్క పక్కన కూర్చొని ఉంటే, అక్క నువ్వు బావగారి పక్కన నేను ఆయన పక్కన కూర్చోవాల్సింది, బావగారి పక్కన మనీష ఆయన పక్కన దేవి అని కూర్చున్నారు అని చెప్పి అంటూ ఉంటే, ఇకప్పుడు పోనీలు వదిలేసాయని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత లక్ష్మి మనసంతా కూడా కీడు శంకిస్తూ ఉంటుంది. గతంలో వాళ్ళ తాతయ్య బస్సు ప్రమాదంలో చనిపోయిన విషయం పదే పదే లక్ష్మికి గుర్తొస్తూ ఉంటే ఏమైందని జాను అడుగుతుంది. ఎందుకు తెలీదు మనసంతా కీడు శంకిస్తుందని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, అక్క మనం అంతా కలిసి జాలీగా మన ఊరికి వెళ్తున్నాం, అక్కడ నువ్వు బావగారు పిల్లలతో నాలుగు రోజులు సంతోషంగా గడపబోతున్నారు, ముందు ఆ విషయాన్ని గుర్తు చేసుకో, ఎందుకు అనవసరంగా భయపడతావని చెప్పి అంటూ ఉంటుంది. ఇక జయదేవ్ దేవయానికి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇదేంటి బావగారు ఎందుకు ఫోన్ చేస్తున్నారని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఇక జయదేవ్ చెప్పే మాటలు ఏవి కూడా దేవయానికి వినిపించవు. నేను మాట్లాడతాను ఇలా ఇవ్వండి అంటూ లక్ష్మి ఫోన్ మాట్లాడుతూ ఉంటే అప్పుడు జయదేవ్, అమ్మ లక్ష్మి అర్జెంటుగా మీరంతా కూడా వెనక్కి వచ్చేయండి, బస్సు ప్రమాదం జరగబోతుందట అందుకే అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే మీరు ఏదో చెప్తున్నారు మామయ్య గారు వినిపించడం లేదని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక అలా ఫోన్ మధ్యలోనే కట్ అయిపోతుంది. మామయ్య గారు దేని గురించో కంగారు పడుతూ చెబుతున్నారు కానీ అదేంటో తెలియడం లేదని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే మామయ్య గారు ఊరికే చేసుంటారు, ఊరు ఊరు చేరారా లేదా అని ఫోన్ చేసి ఉంటారు లేక నువ్వెందుకు అనవసరంగా కంగారు పడుతున్నావని చెప్పి జాను అంటూ ఉంటుంది. మరో పక్క లక్ష్మి బాధగా కూర్చొని ఉంటే అప్పుడు లక్కీ జున్ను ఇద్దరు కూడా మన స్కూల్ ఎక్స్కర్షన్ అయితే ఎంత జాలీగా ఉంటుందో, ఇక్కడ అంతా కూడా డల్గా ఉన్నారు, ఏం బాగోలేదని చెప్పి అనుకుంటూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.